వీడియోని చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి పూజ గదిలో తప్పనిసరిగా ఉండవలసిన వస్తువులు సహజంగా అందరూ పూజ గదిలో దేవుని ఫోటోలు విగ్రహాలకు ప్రాధాన్యత ఇస్తారు మీ ఇంట్లోని పూజ గదిలో కొన్ని ముఖ్యమైన వస్తువులు పెట్టుకుంటే అనేక భోగభాగ్యాలు మీ సొంతం అవుతాయి అని పండితులు చెబుతున్నారు ఈ మంగళకరమైన వస్తువులు వల్ల అనేక ఆర్థిక ప్రయోజనాలతో అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు మరి ఆ మంగళకరమైన వస్తువులు ఏంటో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం పసుపు అక్షింతలు పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది పూజ గదిలో అక్షింతలు ఉంచడం వల్ల మన ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతి పచ్చ కర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టినా ఏమి కోరుకున్న వెంటనే తీరుతుంది పూజ గదిలో పచ్చ కర్పూరం తొమ్మిది యాలకులు తొమ్మిది లవంగాలు వేసి పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం తప్పక ఉంటుంది శుక్రవారం సాయంత్రం పూజ గదిలో యాలకులు కర్పూరం కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి ఇలా చేస్తే కొద్ది రోజులకి మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది పూజ గదిలో ఆవుదూడ ఫోటో ఉంటే సకల దేవతల స్వరూపం మీ ఇంట్లో ఉన్నట్లే గోమాత అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఎప్పుడు ఐశ్వర్యం తాండవిస్తుంది గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి పూజ గదిలో ఎల్లప్పుడూ ఆరు గవ్వలను ఉంచాలి అప్పుడు ధనలక్ష్మి అనుగ్రహించి సకల సంపదలు కలిగి ఉంటారు గవ్వలను దేవుడి గదిలోనే కాకుండా డబ్బు నిల్వ చేసే చోట అలాగే వ్యాపారాలు చేసే చోట పెడితే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది పూజ గదిలో నెమలి ఈకలు ఉంటే నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి ప్రతిరోజు భగవంతుణ్ణి ఆరాధించిన తర్వాత నెమలి పింఛంతో గాలి విసిరండి దేవుడికి ఈ సేవ చేయడం ద్వారా ఆయన మీ కోరికలన్నిటినీ నెరవేరుస్తాడు మీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు పూజా స్థలంలో నెమలి ఈకలను ఉంచడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి వస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు పూజా గదిలో వెండితో తయారు చేసిన గొడుగు లేదా రాగితో తయారు చేసిన చిన్న గొడుగును ఒక మూలన పెట్టుకోవాలి ఇంట్లో నిత్యం శంఖం ఊదడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది పూజా స్థలంలో శంఖాన్ని ఉంచడం చాలా శుభప్రదమని హిందువుల నమ్మకం ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు శాంతి సౌభాగ్యాలు లభిస్తాయని వాస్తుశాస్త్రం పేర్కొంటుంది హిందూ ధర్మంలో పవిత్ర గంగా నదికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది కాబట్టి పవిత్ర జలాన్ని ఎల్లప్పుడూ పూజా స్థలంలో ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని నమ్మకం పాదరసం పరమేశ్వరుడు తేజస్సుకు సంకేతం పాదరసానికి చాలా శక్తి ఉంది పాదరసాన్ని చెబుతున్నాయి పూజగదిలో గదిలో పాదరసం గన్నం చక్క కలిపి ఉంచితే ఇంట్లో ఉన్న వారికి పరమేశ్వరుడు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది అష్ట ఐశ్వర్యాలు భోగభాగ్యాలు కలిగి ఉంటారు పసుపు కొమ్ములు పూజ గదిలో ఎల్లప్పుడూ ఉంచుకోవాలి ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు లక్ష్మీదేవికి తామర గింజలు అంటే చాలా ఇష్టం కనుక కొన్ని తామర గింజలను తీసుకొని పూజ గదిలో పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది లక్ష్మీదేవి ఫోటోకి ముత్యాల మాల అలంకరిస్తే లక్ష్మీ అనుగ్రహం వల్ల సిరి సంపదలు కలిగి ఉంటారు పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు పెట్టుకోకూడదు వీటి వల్ల పూజతో వచ్చే ఫలితం రాదు తప్పనిసరిగా సాయంత్రం పూట పూజ గదిలో దీపం వెలిగించాలి సాయంత్రం సమయంలో ఏ ఇంట్లో అయితే దీపం వెలిగిస్తారో ఆ ఇంట్లో సకల దేవతలు ప్రవేశిస్తారని పండితులు అంటున్నారు పూజగదిలో గదిలో ఒకటి కంటే ఎక్కువ దేవత విగ్రహాలు ఉంచకూడదు చాలా మంది ఎక్కడ పడితే అక్కడ దేవతల విగ్రహాలను కొనుక్కొచ్చి పూజ గది నిండా అలంకరిస్తారు అయితే అది మాత్రం ఏమాత్రం మంచిది కాదని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు ఇలాంటి కొన్ని చిన్న నియమాలు పాటించడం వల్ల ఇంట్లో ప్రశాంతత కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఉంటుంది అంతేకాదు సంపద నిలిచి ఉంటుంది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నిరంతరాయంగా ప్రసరిస్తుంది కాబట్టి చిన్న నియమాలను తప్పనిసరిగా పాటించడం మంచిది మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ని ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్